కోనసీమ స్పెషల్ స్వీట్ కొబ్బరి లడ్డూలు, అదేనండి కొబ్బరి ఉండలు. కోనసీమలో చాలా స్పెషల్ అన్నమాట. ఈ కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసు. కానీ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక ఈ కొబ్బరి ఉండలు నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా చెప్తున్నాను. బయట స్టోర్స్లో మనకి ఎలా అయితే దొరుకుతాయో అలా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను 2 కాయలు అయితే తీసుకున్నాను. 2 ముదర చెక్కలు అన్నమాట. ముదరకాయ ఇది కొంచెం ముదరగా ఉంది. ఇవి రెండింటిని కూడా బాగా తీసుకొని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. మిక్సీలో వేసినా సరే పెద్ద ముక్కలు చేస్తే అవ్వవండి. అందుకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా మిక్సీ చేసుకోవాలి. ఇలా మనకి తురుములా అయితే అవుతుంది. లేత కొబ్బరి అయితే రసం కింద వచ్చేస్తుందండి. అవి కూడా చాలా బాగుంటాయి, కానీ నిల్వ ఉండవు. చేసిన 3 డేస్కే కొంచెం బూజు పట్టడం అలా అయితే జరుగుతుంది. అందుకే ముద్ర చెక్కలు అయితే తీసుకోవాలి. చూసారు కదా, నాకు 2 కొబ్బరికాయలకి కూడా ఇంత అయితే వచ్చింది, ప్లేట్ నిండుగా అయితే వచ్చింది. ఒక పెనం తీసుకొని దాంట్లో అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యిలో కొబ్బరి తురుము అంతా వేసి బాగా వేయించుకోవాలి. ఇదేనండి ఫస్ట్ టిప్ వచ్చేసి, కొబ్బరిని బాగా వేయించుకోవాలి. దాంట్లో వాటర్ పర్సంటేజ్ ఉండకుండా మొత్తం వాటర్ అంతా పీల్చేసుకోవాలన్నమాట. అంటే మన కొబ్బరి పాలు ఉంటాయి కదా, అవి పీల్చేసుకునేంతగా మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. మనకి కొబ్బరి వేగుతున్నప్పుడు వాసన అయితే చాలా బాగా వస్తుంది. దాంట్లో వాటర్ అంతా లాగేసుకుంటుంది కదా, అందువల్ల మనకి అది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. బయట కొబ్బరి ఉండలు అయితే ప్యాకెట్స్లో చూసారా, మనకి 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. దాని టిప్ అయితే ఇదేనండి ఫస్ట్ టిప్ వచ్చేసి. సెకండ్ వచ్చేసి, ఈ కొబ్బరికి మనం ఎంతైతే కొబ్బరి తీసుకుంటున్నామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లం ఎక్కువ తినలేని వాళ్ళైతే ఒక పావు భాగం తగ్గించుకొని వేసుకోండి. అంటే ఆ కొబ్బరి బాగా స్వీట్ ఉందనుకోండి వేసుకోవసరం లేదు, కానీ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా బెల్లం అంతా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం అంటే మరీ తీగ పాకం కాదండి, అంటే ఇది వడకట్టుకోవడానికి మాత్రమే. ఇలా లోపల డస్ట్ ఉంటుంది కదా, అందుకని బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం దగ్గరకు అవుతుంది అనే టైంలో ఇలాగ వడకట్టేసుకోవాలి. వడకట్టుకొని బాగా కలిపేసుకోవాలి. అది పొయ్యి ఆన్లో ఉన్నప్పుడు వేసుకోకూడదండి. అలా వేసే ప్రాసెస్లో మనకి కొబ్బరి అయితే కింద ప్యాన్ కంటుకుపోతుంది. అందుకని చెప్పి ఇలా వడకట్టుకున్న తర్వాత అదంతా కలుపుకొని అప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇది చూసారు కదా, ఇలా పట్టుకుంటే ఉండ అవ్వట్లేదు, అంటే ఇది ఇంకా గట్టి పడాలి. అందుకని చెప్పి చూసారు కదా, ఇందాక తురుముక్కి ఇప్పుడు తురుముకి తేడా చాలా వరకు గట్టి పడిపోయింది. ఇదిగోండి, ఉండ చేసినా సరే భలే ఉండగా అవుతుంది కదా.
అది కొబ్బరి ఉండలు చేసేటప్పుడు స్టీల్ ప్యాన్లో అయితే మాడిపోతుందండి. అందుకని చెప్పి ఇలాంటి ఇనుప ప్యాన్స్లో కానీ లేకపోతే మనం అల్యూమినియం ప్యాన్స్లో కానీ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి మాడు అనేది రాదు. మాడిపోతే కూడా టేస్ట్ మారిపోతుందండి. ఇలా మొత్తం తురుమంతా ఉండలాగా అయ్యేసరికి మనం చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసి అయితే రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ కొబ్బరి లడ్డూలు. ఈ కొలతలతో కనుక మీరు కొబ్బరి ఉండలు చేసినట్టయితే పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని ఉండలు చేసిన తర్వాత అలా బాక్స్లో పెట్టేయకుండా వాటిని అయితే కొంచెం ఆరనివ్వండి. ఒక నైట్ అంతా బయట వదిలేయండి. అలా వదిలేయడం వల్ల తడి తగలకూడదు, తడి తగిలితే పాడవుతుంది. అలా వదిలేయడం వల్ల ఉండ అయితే గట్టిగా అవుతుందన్నమాట. అప్పుడు మీకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thank for watching. Bye.